ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. సురధోపాఖ్యానం, రాజు వైశ్యుల వృత్తాంతం ద్వితీయ భాగము కొనసాగింపు. మునీశ్వర, ఇతడు వైశ్యుడు. ఇతని భార్యాపుత్రులు ఈతనిని ఇంటి నుండి వెడలగొట్టారు. ఇతడి వనానికి చేరి నాతో స్నేహం చేశాడు. కుటుంబ వియోగంతో ఇతడు దుఃఖంతో దుర్మనస్కుడై చిత్తశాంతి కోల్పోయాడు. నేను అలాగే రాజ్యం కోల్పోయి దుఃఖార్తుడనయ్యాను. అకారణమైన చింత నా హృదయాన్ని బాధ పెడుతున్నది. నా శత్రువులు నా ధనాగారాన్ని క్షణంలో శూన్యం చేసి ఉంటారు. ఈ జగత్తు స్వప్నం లాంటిదని ఎరుగుదును. నిజానికి నేను ఎవడను? ఈ గజాశ్వాలతో నాకేం సంబంధము? ఓ స్వామి, నీవు సర్వజ్ఞుడవు, సర్వ సంశయాలను నాశనం చేయగలవాడవు. ఓ దయానిధి, నా మోహానికి కారణమేమిటి? అలా అడుగగా రాజునకు మునిసత్తముడైన సుమేధుడు జ్ఞానాన్ని ఇలా చెప్పాడు. రాజా, బంధమోక్షాలకు కారణాన్ని చెబుతాను విను. సర్వప్రాణులలో ఉండేది మహామాయ అని విఖ్యాతి చెందింది. బ్రహ్మ, విష్ణు, ఈశానుడు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, మనుష్యులు, సకల దేవతలు, గంధర్వులు, సర్పములు, రాక్షసులు, వృక్షాలు, వివిధములైన తీగలు, మృగ పశు పక్షులు, ఈ విధములైనవన్నీ మహామాయకు అధీనాలు. ఇవన్నీ బంధమోక్షాలు పొందవలసినవే. స్థావర జంగమాత్మకమైన ఈ సృష్టి అంతా మోహజాలంలో పడి మాయకు వశమయే వర్తిస్తున్నది. నీవొక క్షత్రియుడవు, మనుష్యుడవు, రజోగుణంతో ఉన్నవాడివి. ఇక నీవెంతవాడివి? ఆ మహామాయకు అందరూ మోహం, జ్ఞానం, బంధమోక్షాలు ఎల్లప్పుడూ ఆ భగవతి మూలంగానే ఈ చరాచర ప్రపంచమంతా మాయాజాలం కలిగిస్తుంది. అది విని రాజు, ఓ మునీశ్వర, ఆ మహామాయ రూపం ఎలాంటిది? ఉత్పత్తి స్థానం ఏది? దాని పరమస్థానం ఏమిటి అని అడిగాడు. దానికి సుమేధ ఋషి ఇలా అన్నాడు. ఓ రాజా, ఆ విశ్వశక్తి అనాది కాబట్టి ఆమెకు ఉత్పత్తి ఎన్నడూ ఎక్కడా ఎప్పుడూ ఉండదు. ఆమె నిత్య పరాదేవి, కారణానికి కారణం, సర్వభూతాలలోని శక్తి రూపంతో ఎల్లప్పుడూ వెలుగుతుంది. ఆ శక్తి లేని ప్రాణి శవమే. ఆ శక్తి సర్వభూతాలలో చిచ్చక్తి రూపంతో వెలుగుతూ ఉంటుంది. అంబిక దేవతల కార్యసిద్ధి కోసం ఆవిర్భవించి తరువాత అదృశ్యమవుతుంది. దేవతలు మనుషులు ఎప్పుడు ఆమెను స్తుతిస్తారో అప్పుడు ఆ తల్లి భూతాల దుఃఖాన్నాశ్రయించటానికి ఉద్భవిస్తుంది. ఆమె నానారూపధర, నానాశక్తి సమన్విత. ఆ పరమేశ్వరి కార్యార్థం తనకు తానే ఆవిర్భవిస్తుంది. ఆమె మిగిలిన దేవతలలాగా దైవానికి లోబడదు. ఆమె కాలానికి వశం కాదు. ఆమె నిత్యం పురుషార్థ ప్రవర్తిని. పురుషుడు అకర్త, ద్రష్ట. ఈ జగత్తంతా దృశ్యం. ఈ దృశ్యాలన్నింటికీ తల్లి సదసాత్మిక ఆ మహాశక్తియే. ఈ బ్రహ్మాండ నాటకాన్ని ఆడి పరమపురుషుని రంజింపజేస్తుంది. తరువాత అంతటినీ సంహరిస్తుంది. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిమిత్తమాత్రులే. ఆమె వారిని వారి వారి పనులలో లీలగా నియమిస్తుంది. ఆమె తన శక్తిని వారి యందు ఉంచటం వల్ల వారు బలశాలులయ్యారు. ఆమె బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సరస్వతి, లక్ష్మి, పార్వతులనిచ్చింది. దేవేశ్వరుడైన త్రిమూర్తులు కూడా ఆమెను సంతోషంగా ఎల్లప్పుడూ ధ్యానించి పూజిస్తారు. ఆ సర్వేశ్వరీ శక్తి సృష్టి స్థితి సంహారాలను చేస్తుందని వారు తెలుసుకున్నారు. ఈ విధంగా మొత్తం దేవీ మహత్యాన్ని నా బుద్ధికి తోచినంతగా నీకు చెప్పాను అన్నాడు. అప్పుడు రాజు, ఓ మహానుభావ, ఆ దేవి యొక్క ఆరాధనా విధిని, పూజా విధానాన్ని, మంత్రం, హోమ విధిని గూర్చి నాకు వివరంగా చెప్పు అని అడిగాడు. దానికి ఋషి ఇలా చెప్పాడు. ఓ రాజా, ఆమె యొక్క శుభమైన పూజా విధి గూర్చి చెబుతాను విను. అది నరుల కోరికలను తీరుస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది, జ్ఞానం అందిస్తుంది, దుఃఖాన్ని నాశనం చేస్తుంది.
మొట్టమొదట నరుడు శుచిగా స్నానమాచరించి తెల్లని వస్త్రం ధరించాలి. ఆ ప్రదేశాన్ని ఆవు పేడతో అలకాలి. అక్కడ ఉత్తమాసనం ఏర్పరచుకోవాలి. దానిపై కూర్చుండి ముమ్మారు ఆచమనం చెయ్యాలి. అంతకన్నా ముందు యథాశక్తిగా పూజా ద్రవ్యాలు సమకూర్చుకోవాలి. ప్రాణాయామం చేసి భూతశుద్ధి చేయాలి. తర్వాత సంకల్పం చేసి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఆ తర్వాత యథావిధిగా న్యాసం చేయాలి. ఒక తామ్రపత్రంపై మంచి గంధంతో షట్కోణ యంత్రం వ్రాయాలి. వానిలో నవాక్షర మంత్ర బీజాలు వ్రాసి వేదోక్తంగా యంత్ర ప్రతిష్ఠ చెయ్యాలి. తరువాత యంత్ర పూజ సలపాలి. యంత్రం లేకపోతే ఏదో ఒక దేవీ ప్రతిమను చేసి భగవతీ పూజను వేదోక్త మంత్రాలతో ఆగమోక్తంగా సమాహితంగా చెయ్యాలి. ఎల్లప్పుడూ ధ్యానపూర్వకంగా నవాక్షర మంత్రాన్ని జపించాలి. జపసంఖ్యకు దశాంశ హోమం, దానిలో దశాంశం తర్పణం, దానిలో దశాంశం బ్రాహ్మణ భోజనం జరపాలి. ప్రతినిత్యము శ్రీదేవీ చరిత్ర త్రయం పఠించి దేవీ విసర్జనం చెయ్యాలి. ఈ విధంగా దేవీ నవరాత్రులలో దేవీ వ్రతం విధిపూర్వకంగా ఆచరించాలి. శుభం కోరుకునేవాడు చైత్ర ఆశ్వయుజమాసాలలోని నవరాత్రులలో విధిగా ఉపవసించాలి. పంచదార, నెయ్యి, తేనె కలిపిన పాయసాన్ని దేవీ జపమంత్రం ఉచ్చరిస్తూ హోమం చెయ్యాలి. అది సాధ్యం కాకపోతే బిల్వదళాలతో కానీ, ఎర్రని కరవీర పుష్పాల పూలు పంచదార కలిపి కానీ వేల్చవచ్చు. అష్టమి, నవమి, చతుర్దశులలో యథావిధిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా దేవీ వ్రతం ఆచరిస్తే నిర్ధనుడు ధనవంతుడవుతాడు. రోగి రోగాన్ని నుండి బయటపడతాడు. పుత్రులు లేనివాడు తన మాట వినునట్టి మంచి పుత్రవంతుడవుతాడు. రాజ్యభ్రష్టుడైన రాజు చక్రవర్తి అవుతాడు. శత్రుపీడితులు దేవీ దయ వల్ల శత్రునాశనం చేయగలడు. విద్యార్థి నియతేంద్రుడై దేవిని పూజిస్తే అతడు తప్పక సాటిలేని విద్యావంతుడవుతాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులలో ఎవడైనా భక్తితో జగదంబికను పూజిస్తే అతడు సకల సుఖాలు పొందుతాడు. స్త్రీ పురుషులలో ఎవరైనా భక్తి తత్పరులై నవరాత్రవ్రతం ఆచరిస్తే వారి కోరికలు తప్పక సఫలమవుతాయి. ఆశ్వయుజ శుక్లపక్షంలో శరన్నవరాత్రులు ఆచరించేవాడు తప్పక సర్వకామాలు అనుభవించగలడు.
ఇక నవరాత్ర విధానం విను. మొదట మండలాకారంగా శుద్ధి చేసి పూజాస్థానాన్ని ఏర్పరచుకోవాలి. అక్కడ వేదమంత్ర విధానంగా కలశస్థాపన చెయ్యాలి. ఆ కలశంపై దేవీ యంత్రాన్ని ఉంచాలి. కలశం కింద నాలుగు వైపులా బియ్యం పోయాలి. దేవిని పూలమాలలతో అలంకరించాలి. చండికా గృహాన్ని ధూపదీపాలతో అలంకరించాలి. 3 కాలాలలో దేవిని పూజించాలి. చండికను పూజించటంలో ఎక్కడా ధనలోభిత్వం పనికిరాదు. ధూపదీప నైవేద్యాలతో, అనేక ఫలపుష్పాలతో, నానావిధ మంగళవాద్యాలతో ఉత్సవం చేయాలి. ఒక కన్యకను విధిపూర్వకంగా పూజించాలి. గీత వాద్య స్తోత్రాలతో, స్తోత్ర పాఠాలతో, వేద పారాయణలతో దేవిని సేవించాలి. అలాగే ఆమెను చందనభూషణ వస్త్రాలతో, వివిధ పదార్థాలున్న భోజనాలతో, కుసుమమాలలతో తృప్తిపరచి మనస్సుకు ఆనందం కలిగించాలి. ఈ విధంగా పూజించి అష్టమి నాడు కానీ నవమి నాడు కానీ యథావిధిగా దేవీ హోమం చెయ్యాలి. తర్వాత బ్రాహ్మణ సంతర్పణం చేసి దశమి నాడు పారణ జరపాలి. కానీ భర్త ఉన్న పతివ్రత కానీ విధవరాలు కానీ భక్తియుక్తంగా ఆచరించాలి. ఇలా చేసిన వారు విప్రులకు భక్తితో గొప్ప దానాలు ఇవ్వాలి. ఈ రీతిగా నవరాత్ర వ్రతాన్ని చేసిన పురుషుడు ఈ లోకంలో కోరిన కోరికలు పొందుతారు. దేహాంతమైన తరువాత వ్రతతత్పరుడు దేవీ పరమస్థానం అందుకుంటాడు. అతడు జన్మాంతరంలో ఉత్తమ సంస్కారుల కులంలో పుట్టి దేవీ పరమభక్తి కలవాడవుతాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.